మీరు దాన్ని ఎట్లా అర్థం చేసుకున్నారు? ఎందుకు దీన్ని వ్యతిరేకించాలనుకున్నారు?
ఒక డంపింగ్ యార్డ్గా మార్చి ఏడు పవర్ ప్లాంట్లు తీసుకొచ్చారు ఒక జిల్లాలో. వాళ్ళకి రెక్కల తప్ప సెంటు భూమి ఆస్తి లేదు. పంట పొలాలే మీకు దొరుకుతున్నాయా? జనవాసాలే దొరుకుతున్నాయా?
కాల్పుల ఘటనకి ఎందుకు దారితీస్తుంది? Hi friends, welcome to Voice of the People. Srikakulam జిల్లా అంటే చాలా అందంగా ఉంటుంది, చాలా పచ్చగా ఉంటుంది, ఎప్పుడు నీటి గలగలలు వినిపిస్తుంటాయి అని మనందరికీ తెలుసు. ఇలాంటి srikakulam జిల్లాని పవర్ ప్లాంట్ల పేరుతో, భారీ ప్రాజెక్టుల పేరుతో ఎంచుకుని ఇక్కడ పర్యావరణానికి నష్టం కలిగిస్తూ, పచ్చని పొలాలకు నష్టం కలిగిస్తూ, ప్రజల ఆరోగ్యానికి హాని చేసే పవర్ ప్రాజెక్టులు తీసుకొచ్చే ప్రయత్నాలు గత కొంతకాలంగా జరుగుతున్నాయి, జరిగాయి. ఈ ప్రయత్నాన్ని తిప్పికొట్టి ప్రజల పోరాటంలో వాళ్ళందరూ భాగస్వాములై తమ భూములు రక్షించుకునే ప్రయత్నం చేశారు, పర్యావరణాన్ని కాపాడుకునే ప్రయత్నము చేశారు. అలాంటి ఒక power project Kakarapalli East Coast Thermal Energy power plant. ఈ పవర్ ప్లాంట్ని ఇక్కడి ప్రజలు అడ్డుకున్నారు. ఇది srikakulam జిల్లా సంతబొమ్మాళి మండలంలో ఏర్పాటు చేయాలనే ప్రయత్నం జరిగింది. ఈ ప్రయత్నాన్ని అడ్డుకుని ప్రజల్ని సమీకరించి విజయవంతంగా ఆ ప్రాజెక్టు ఇక్కడ అమలు చేయకుండా ఆపగలిగారు ఇక్కడ ఉద్యమకారులు. ఈ ఉద్యమంలో ప్రధానంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ముందు వరుసలో ఉంది. ఈ పోరాటం ఎలా జరిగింది, ఎలా ఆపగలిగారు, ప్రజలు ఎందుకు చైతన్యాన్ని ప్రదర్శించారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనతో ఉన్న న్యూ డెమోక్రసీ srikakulam జిల్లా నాయకులు మాధవ్ ఉన్నారు. తనతో మాట్లాడదాం. మాధవ్ గారు నమస్తే అండి.
నమస్తే.
కాకరాపల్లి పవర్ ప్లాంట్ గురించి చాలా మంది ప్రజలు దీని గురించి ఆసక్తిగా గమనించిన సందర్భం ఉంది, ఆసక్తిగా గమనించిన రోజులు ఉన్నాయి. ఈ పవర్ ప్లాంట్ ఇక్కడ సంతబొమ్మాళి మండలంలో తీసుకొని రావాలని అనుకున్నప్పుడు మీరు దాన్ని ఎట్లా అర్థం చేసుకున్నారు? ఎందుకు దీన్ని వ్యతిరేకించాలనుకున్నారు? కేవలం మీ భూములు పోతాయనా, పర్యావరణం గురించి కూడా ఆలోచించా? ఎందుకు దీని పట్ల వ్యతిరేకత మీకు మొదలైంది?
వాస్తవంగా srikakulam జిల్లాలో కాకరాపల్లి థర్మల్ పవర్ ప్లాంట్ కంటే ముందే సోంపేటలో ఒక ఉద్యమం నడిచింది. అప్పటికే ఈ జిల్లాలో ఒక చర్చ జరుగుతుంది. సోంపేట ప్రాంతం ప్రజలు పరవాడ వెళ్ళి స్వయంగా చూసి థర్మల్ పవర్ ప్లాంట్ వల్ల జరిగే అనార్థాలని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ ఉద్యమ వార్తలు వస్తున్నాయి. ఆ క్రమంలోనే కాకరాపల్లిలో కూడా పవర్ ప్లాంట్కి శంకుస్థాపన చేసి అటువైపు అడుగులు పడుతున్న సమయంలో మేము ఈ పవర్ ప్లాంట్ వల్ల వచ్చే నష్టాలేంటి, పవర్ ప్లాంట్ ఎందుకు వ్యతిరేకించాలి, ఈ ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్ వాళ్ళు తప్పుడు సమాచారం ఇస్తున్నారు ఉద్యోగాలు ఇస్తామని, ఇక్కడ భూములు ఎంత కోల్పోతున్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఈ విషయాలన్నీ పరగ్రామాలు అంటారు. ఒడ్డితాండ్ర నుండి అలా ఆకాశ లక్కవరం వరకు వృత్తాకారంలో ఒక రింగ్ రోడ్ లాగా ఉంటుంది. ఈ చుట్టూ ఒక పాతిక గ్రామాలు తిరిగి ప్రచారం చేసాం. ఆ క్రమంలో ముందు అయితే ప్రజల్లో పెద్ద చైతన్యం రాలేదు. కానీ మేము కొన్ని వీడియో క్లిప్పింగ్స్, కొన్ని పత్రికా స్టేట్మెంట్లు, వాటిని ఎగ్జిబిషన్లు ఆ గ్రామాల్లో పెట్టాం, వీధుల్లో పోయాం. అలా కొద్దిమంది రిసీవ్ చేసుకున్నారు, కొద్దిమంది విని వదిలేరు. ఇలా చేస్తున్న క్రమంలో సోంపేటలో జరిగినటువంటి కాల్పులు తరువాత ప్రజలు సీరియస్గా ఆలోచించడం మొదలుపెట్టారు. అప్పటికే మేము అన్ని వర్గాల ప్రజల్ని, ముఖ్యంగా మత్స్యకారులు, ఒడ్డితాండ్ర అనే గ్రామం, అక్కడ ఉన్నటువంటి మూడు వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలు వెట్ ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని వేస్ట్ ల్యాండ్గా రికార్డులో చూపించి ఇవి పవర్ ప్లాంట్ కేటాయించారు. ఇక్కడ మత్స్యకారుల జీవనం మొత్తం దాని మీద ఆధారపడి ఉంది. స్వదేశీ మత్స్యకారులు వీళ్ళ సముద్రం మీద వేటకెళ్ళరు, ఈ పర మీద వేటాడుకొని చేపలు పట్టుకొని జీవించేవాళ్ళు. కనుక వాళ్ళకైతే తక్షణమే వాళ్ళు ఉపాధి పోయే పరిస్థితి వచ్చింది. అలాగే చుట్టుపక్కల రైతులు కూడా మొత్తం ఈ పర డిస్టర్బెన్స్ అయితే, ఈ బీలభూమి డిస్టర్బెన్స్ అయితే చుట్టూ రైతులకు కూడా భూములు దెబ్బతినే పరిస్థితి ఉంది. అందుకనే అందరూ కూడా అర్థం చేసుకొని ఈ ఉద్యమంలోకి రావడం జరిగింది.
ఇప్పుడు ఆ, కాకరాపల్లిదైనా సోంపేటదైనా ఉద్యమంలో ఉన్నవాళ్ళు ఇది అనేక రకాలుగా నష్టం కలిగిస్తున్న దానికోసం వ్యతిరేకిస్తూ వచ్చారు. మరోవైపు ఈ ప్లాంట్లు లేకపోతే కరెంట్ ఎట్లా అనేటువంటి వాదన కూడా వినిపిస్తోంది. దానికి మీరేం సమాధానం చెప్తారు?
అంటే కొంత నష్టం ఒక ప్రాజెక్ట్ కట్టినప్పుడు లేదా ఒక అభివృద్ధి చేస్తున్నప్పుడు కొంత నష్టం జరుగుతుంది, దాన్ని ఖచ్చితంగా మనం అంగీకరించాలి. కానీ ఇక్కడ చూస్తే వాస్తవంగా పవర్ ప్లాంట్కి ప్రత్యామ్నాయం విద్యుత్ అనేక రకాల్లో రకాలుగా ఉంది. అంటే పవన విద్యుత్ కానీ లేదా జల విద్యుత్ కానీ అనేక అవకాశాలు ఉన్నాయి. చెత్త నుండి, సోలార్ నుండి అనేక రకాలుగా సృష్టించుకోవడానికి విద్యుత్ శక్తిని సృష్టించడానికి మార్గాలు ఉంటే అన్వేషించకుండా పచ్చని పంట పొలాల మధ్యన అర కిలోమీటర్కి అర కిలోమీటర్ గ్రామాలు, ఆ గ్రామాల ఆ వాతావరణం చూస్తే పచ్చని తివాచిపరిచినట్టు ఉంటుంది. అట్లాంటి జనవాసాల మధ్యన ఈ బొగ్గుల కుంపటిని తీసుకొచ్చి పెట్టడం అనేటటువంటిది. అందున ఐక్యరాజ్యసమితి wetlands రక్షించాలా అని చెప్పి మన భారతదేశం కూడా ఈ బీలభూములను రక్షించే దాంట్లో ఉంటామని చెప్పి సంతకం చేస్తున్నారు. కనుక ఇలాంటి నేపథ్యంలో ఈ పవర్ ప్లాంట్ అనేది జనావాసాల మధ్యన ఈ బీడభూముల్లో పెట్టి పచ్చని పరిస పంట పొలాల్ని, గ్రామాలని ధ్వంసం చేసే విధానం ఏదైతే ఉందో దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, మన రాష్ట్రానికి లేదా జిల్లాకి పవర్ ఎంత అవసరం, లెక్కాజమ లేకుండా srikakulam జిల్లా ఒక డంపింగ్ యార్డ్గా మార్చి ఏడు పవర్ ప్లాంట్లు తీసుకొచ్చారు ఒక జిల్లాలో, ఒక డివిజన్లో. ఆనాడు ఉమ్మడి టెక్కలి డివిజను, టెక్క సంతబొమ్మాళి నుండి సోంపేట వరకు ఉన్న మధ్యన ఏడు పవర్ ప్లాంట్లు తీసుకొచ్చారు. ఎప్పుడైతే సోంపేటలో రైతు మత్స్యకారులు రైతులు తిరగబడి ముగ్గురు అమరులయ్యారు, కాకరాపల్లిలో ముగ్గురు అమరులయ్యారు, అప్పుడు మొత్తం ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళాయి. ఇప్పటికీ వీటి ప్రమాదం పొంచున్నటువంటి పరిస్థితి ఉంది. జీవోలు రద్దు కాబట్టలేదు, ఉద్యమకారుల మీద కేసులు ఎత్తివేయలేదు. అందుకని ప్రత్యామ్నాయం ఆలోచన చేయాలా. ఈ విద్యుత్తు ఈ జిల్లాకి, ఈ ప్రాంతానికి, ఈ ప్రజలకు అవసరమని కాకుండా ఎక్కడో మల్టీనేషనల్ లేదా ఎవరో పెట్టుబడిదారులకు అవసరం అని చెప్పి ఈ జిల్లాని ఎందుకు డంపింగ్ యార్డ్గా మారుస్తున్నారు? అందులో ఇట్లాంటి పచ్చని పంట పొలాలే మీకు దొరుకుతున్నాయా? జనవాసాలే దొరుకుతున్నాయా? అందుకని ఇది దుర్మార్గమైనటువంటిది, అందుకనే వ్యతిరేకించాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పారు సోంపేట లాగే కాకరాపల్లిలో కూడా కాల్పులు జరిగినాయి. కాల్పుల ఘటనకి ఎందుకు దారితీస్తుంది? మీరు పోరాటం చేస్తున్న క్రమంలో కాల్పుల దాకా ఆ తీవ్రమైనటువంటి స్థితికి ఎందుకు వెళ్ళింది?
మేము న్యాయబద్ధంగా శాంతియుతంగా నిరాహార దీక్ష టెంట్ వేసుకొని పవర్ ప్లాంట్ ఆపండి అని చెప్పి టెంట్లో కూర్చున్నాం. చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు రోలర్తో తొక్కించైనా పవర్ ప్లాంట్లు కట్టిస్తామని చెప్పి ఆనాడు రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాదరావు ఒక సవాలు చేయడం, ఆ రెండో రోజు మూడో రోజుకి ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాల మీద పోలీస్ బలగాలు మోహరించి అప్పటి వరకు శాంతియుతంగా చేస్తున్నటువంటి ఒక నిరసన మీద ఒక నిర్బంధాన్ని ప్రయోగించి అప్పటి వరకు ఈ గ్రామాల్లో హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి, దుమ్ము ధూళితో మా గ్రామానికి నష్టం జరుగుతుంది, ఈ వెహికల్స్ ఆపండి అని చెప్పి ఒడ్డు తాండ్రాలో మత్స్యకారులు ఆ వెహికల్ ఆపమని చెప్పారు, ఆపారు. ఇక పోలీస్ ఫోర్స్ పెట్టి శిబిరాన్ని ధ్వంసం చేసి మొత్తం లారీల దగ్గర ఉండి నడిపించారు. ఎన్ని రోజులు మీరు నడిపిస్తారు కాపలా కాసి? అరే మా భూములు పోతుంటే, మా బతుకులు పోతుంటే, మేము ప్రజాస్వామికంగా చెప్తుంటే ఒక్క ప్రజాప్రతినిధి కానీ ఒక ప్రభుత్వ అధికారి కానీ మా మాట వినడం లేదు, ఇది అన్యాయం అని చెప్పి ప్రజలు రోడ్ల మీదకి వచ్చి నిలబడి నిరసన వ్యక్తం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్ కా కాల్పులు అనేటటువంటివి జరిగాయి.
ఈ లాఠీ చార్జ్ అనేటటువంటి జరిగింది. ప్రజలు కూడా తమ నిరసన వ్యక్తం చేస్తూ దీన్ని ప్రతిఘటించారు. ఆ ప్రతిఘటించే క్రమంలో ముగ్గురు అమరులయ్యారు, చాలామంది క్షతగాత్రులయ్యారు, తీవ్రమైన నిర్బంధం వచ్చింది. పదిహేను వందల మంది పైన కేసులు పెట్టబడ్డారు. ఇవాళ కూడా మా లాంటి వాళ్ళందరి మీద నాలుగు అటెంప్ట్ మర్డర్ కేసులతో పాటు ఇతర కేసులు అనేకం పెట్టారు. ఎన్ని జైళ్ళకు కూడా తీసుకెళ్లారు. కాకరపల్లి ఈ ఉద్యమం దీంట్లో క్రియాశీలకంగా పాల్గొన్నారనే పేరుతో ఉద్యమం జరిగి చాలా రోజుల తర్వాత కూడా అరెస్ట్ చేసి టెక్కలి స్టేషన్లో పెట్టి చిత్రహింసలు చేయడం అనేటటువంటి జరిగింది. సరే, ఎన్ని ఏమైనప్పుడు కూడా అంతిమంగా ప్రజలు ఇన్ని నిర్బంధాలు, కష్టాలు, లాఠీ దెబ్బలు, తుపాకీ తోటాలకి ముగ్గురు అమరులైనప్పుడు కూడా పవర్ ప్లాంట్ని ప్రజా ఉద్యమం ద్వారా ఆపగలిగాం.
ఓకే, ఇప్పుడు ఆపగలిగింది అది తాత్కాలికమే అనుకోవచ్చు. రేపు మళ్ళీ ఈ కంపెనీలు వాళ్ళ కంపెనీ ఏర్పాటు కోసం చర్యలు తీసుకునే ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. దాన్ని మీరు అడ్డుకునే పరిస్థితిలో ఉన్నారా? దాన్ని మీరు మళ్ళీ ఉద్యమం అంతే తీవ్రంగా మీరు నిర్వహించే ఉద్యమాలు నడిపే పరిస్థితి ఉందా?
ఒక్కటమ్మా, ప్రజలకి విషయం అర్థమైంది. మేము చేయగలిగిందల్లా దీనివల్ల పర్యావరణానికి ఏమి నష్టం, పచ్చదనానికి ఏమి నష్టం, పంట పొలాలకు ఏమి నష్టం, మన ప్రజలకు ఏమి నష్టం, ఇది వివరించి ప్రజల మధ్య మేము చెప్పగలిగాం.
ఓకే,
ప్రజలు దాన్ని అర్థం చేసుకున్నారు. తమ బతుకులు పోతున్నప్పుడు, తమ భూమి పోతున్నప్పుడు, వాళ్ళు నిర్వాసితులుగా మారే పరిస్థితి వస్తున్నప్పుడు, ఒడ్డితాండ్ర అనే మత్స్యకారి విలేజ్ ఉంటుంది. వాళ్ళకి రెక్కల తప్ప సెంటు భూమి ఆస్తి లేదు. వాళ్ళు కేవలం ఆ నీటిలో, ఆ గంగ మీద, ఆ పర మీద వాళ్ళు చేపలు వేటాడుకుని జీవనం కొనసాగిస్తున్నారు. పరపోతే వాళ్ళు బతుకుపోయినట్టే. అలాగే ఆ పక్కన పర డిస్టర్బెన్స్ అయితే ఆకాశ లక్వరం కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, కాకరపల్లితో సహా మొత్తం మరువాడ, ఒడ్డువాడ, ఆ గ్రామాలన్నీ ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ముందుగా వాళ్ళ వాళ్ళ అరచేతికి వచ్చినటువంటి పంట, వాళ్ళ జీవన భృతి దెబ్బతింటుంది. అంతేకాదు దాని తర్వాత దానివల్ల వచ్చే ఇంపాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నింటినీ కూడా వాళ్ళు కూడా ప పరవాడ వెళ్ళారు, సోంపేట, ఈ విషయాలన్నీ స్టడీ చేశారు. కనుక ప్రజలు ఖచ్చితంగా పవర్ ప్లాంట్ ఇక్కడ వస్తే ఆటోమేటిక్గా ఆ ఉద్యమం అనేటటువంటిది మళ్ళీ ఊపందుకుంది. పవర్ ప్లాంట్కి అయితే అక్కడ ప్రజలు అవకాశం ఇచ్చే పరిస్థితే లేదు. సరే, నెక్స్ట్ వచ్చేటటువంటి జనరేషన్ కూడా ఇవాళ social మీడియా ద్వారా సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది కనుక ప్రజలు అర్థం చేసుకుంటారు, ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటారు, ఆపగలుగుతారు, ప్రతిఘటిస్తారు అనేది మేము నమ్ముతున్నాం, భావిస్తున్నాం.
ఈ ప్రాజెక్ట్ కోసం మూడు వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలని కేటాయించారు కదా, మళ్ళీ ఇప్పుడు అవన్నీ సాగులో ఉన్నాయా? ఆ భూములు మళ్ళీ రైతుల దగ్గర, ప్రజల దగ్గరే ఉన్నాయా?
ఇక్కడ భూసేకరణ జరగలేదమ్మా. ఇది వెట్లాండ్ ఏదైతే బేల బేల నీటితో ఉన్నటువంటి ప్రాంతం ఉందో ఈ వెట్లాండ్ని వేస్ట్ ల్యాండ్గా చిత్రీకరించి ఈ ఈ భూములను ఏంటంటే రికార్డెడ్గా ఆ ఒక మాటలో చెప్పాలంటే పర ఆ నీటితో నిల్వలతో ఉన్నటువంటి భూమిని East Coast thermal energy power plant వాళ్ళకి కేటాయించారు.
ఓకే, ప్రజల భూముల ఓకే, దీంట్లో రైతుల భూములు అయితే ఏమీ లేవు.
రైతులు వాళ్ళ అవసరానికి కొంత సేకరణ చేశారు, అంటే ఇతర ఇతర అవసరాలు ఉంటాయి, కానీ అంత ఎక్కువ భూమి అయితే సేకరణ ఏం లేదు.
ఓకే, సో కాల్పుల తర్వాత కానీ ఈ నిర్బంధం తర్వాత కానీ ఎప్పుడన్నా ఎవరైనా ఉద్యమాల నుంచి వెనక్కి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయా? భయపడిన సందర్భాలు ఉన్నాయా?
అంటే కొంత సోంపేటతో కంపేర్ చేసుకుంటే కాకరాపల్లి ప్రాంతంలో ఉద్యమంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చాయి, భయాందోళనలు వచ్చాయి. కానీ అదే పరిస్థితులు మన బతుకుపోతుంది కదా, ఏదైతే అది కానీ అనే దగ్గర ప్రజలు దృఢంగా గట్టిగా నిలబడ్డారు. కొన్ని ఇబ్బందులు అయితే పడ్డారు. ఎందుకంటే గ్రామాలు మొత్తం పోలీసు బలగాలు మోహరించినప్పుడు, యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు ఇదంతా అక్కడ ప్రజలకు కొద్ది కొత్త, అసలు ఏం జరగబోతుంది, రేపు మన బతుకులేంటి, పరిస్థితి ఏంటి, ఇలా కాల్చేయడమా, మేము భూమి ఇవ్వమంటే మా బతుకు మాకు నష్టం జరుగుతుందంటే మేము నోరిసి అడిగితే మా భూముల్లో మా పొలాల్లో మాకు నిర్దాక్షిణ్యంగా కాల్చేస్తారా అని చెప్పి ప్రజల్లో కూడా మహిళల్లో కూడా చాలా పెద్ద ఎత్తున దీన్ని వ్యతిరేకంగా తిరగబడ్డారు, ప్రతిఘటించారు, నిలబడ్డారు. ఆ రకంగా తర్వాత క్రమంలో ఏం జరిగినా కష్టాలు సుఖాలు ఎదుర్కొనైనా దీన్ని ఆపగలిగాం కనుక వాళ్ళు ఒక ధైర్యంగానే ఇవాళ కూడా నిలబడ్డారు, రేపు భవిష్యత్తులో కూడా నిలబడతారు.
చాలా సంతోషం. అంటే భవిష్యత్తులో నిలబడతారనేటువంటి నమ్మకాన్ని ప్రజా ఉద్యమాలు ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇవాళ రాష్ట్రాల్లో, ఆ తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మిగతా చోట్ల కావచ్చు, ముఖ్యంగా తెలంగాణ పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఇథనాల్ కంపెనీల పేరుతో లేకపోతే రాడార్ స్టేషన్ల పేరుతో ప్రకృతిని విధ్వంసం చేసి, అడవుల్ని విధ్వంసం చేసి, పొలాల్ని విధ్వంసం చేసి ఒక ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ ఉద్యమాలు కూడా జరుగుతున్నాయి. దాన్ని వ్యతిరేకిస్తూ చాలా మంది ప్రజలు ఉద్యమాల్లో భాగస్వాములు అవుతున్నారు. వాళ్ళందరికీ మీ పోరాట స్ఫూర్తి నుండి ఏం చెప్తారు?
ఖచ్చితంగా మానవాళి మనుగడకు పర్యావరణం, పచ్చదనం చాలా అవసరం. అభివృద్ధి అనే పేరుతో విధ్వంసకరమైనటువంటివి, ప్రజల జీవితాలతో చెలగాటమాడినటువంటివి, ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడినటువంటి, ప్రజలకు నష్టం జరిగినటువంటి పెట్టుబడిదారుల కోసం లేదా కార్పొరేట్ కంపెనీల కోసం లాభాలే లాభార్జన ధ్యేయంగా ప్రజల నెత్తి మీద ఇట్లాంటివి తీసుకొచ్చినప్పుడు ప్రజలు ఖచ్చితంగా పోరాడాలి. రోజు రోజు జబ్బులతో నష్టాలు నష్టం వాటిల్లేదానికంటే, లేదా నిరంతరం బతుకుతూ చచ్చేదానికంటే, నిరంతరం బతుకుతూ మన భావితరాలు వాళ్ళు చిన్న భిన్నం అయ్యేదానికంటే మన తరం త్యాగం చేద్దాం, మన రేపటి కోసం నేటి మనమే త్యాగం చేద్దాం. ఖచ్చితంగా ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా మనం ఒక్క ఉదాహరణ, మిథైల్ వాయువు లీక్ అయింది భోపాల్లో, అండర్సన్ ప్రత్యేక విమానం ఇచ్చి పంపించారు. ఒక్కరోజు కూడా విచారణకు తేగలిగారా? అక్కడ బాధితులను ఆదుకోగలిగారా? అందుకనే అక్కడ ఏదైనా రేపు జరిగితే ఈ ప్రభుత్వాలు చేత ఎత్తేస్తాయి, మన శవమే మనకు శవమంటారు. అందుకని ప్రజలారా, పర్యావరణం, పచ్చదనం, ఇవాళ ఆక్సిజన్ కొనుక్కుంటున్నారు. ఇవాళ పర్యావరణం సమతుల్యత దెబ్బతిని ఇవాళ అనేక నష్టాలు మనం చూస్తున్నాం. కనుక మన భావితరాల భవిష్యత్తు కోసం దూరదృష్టితో ఆలోచించి విధ్వంసకరమైనటువంటివి మిథైలు లేదా ఎటువంటి ఈ రసాయనిక ఎరువులు ఇట్లాంటి అనేక రకాల పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో నిజానికి వాటి వల్ల ఆ ప్రాంతంలో కానీ లేదా మన ప్రజలకు ఉపయోగపడేటటువంటివి కాకుండా వాళ్ళు ఎక్కడో ఎక్కడో ఏదో అవసరాల కోసం తీసుకొచ్చి ఆయా ప్రాంతాల ప్రజల నెత్తి మీద రుద్దితే దాన్ని ప్రతిఘటించాల్సిందే. ఆ రకం మనం ప్రతిఘటించకపోతే భావితరాలు నష్టపోతాము. కనుక ఖచ్చితంగా చైతన్యవంతంగా యువతరం ఆలోచించాలా. ఇవాళ social మీడియాలో అనేక సమాచారం వస్తుంది, సాంకేతిక పరిజ్ఞానం ఉంది. ప్రతిదాన్ని గుడ్డి ద్వేషంతో వ్యతిరేకం కాదు, దీనివల్ల జరుగుతున్న నష్టం ఏంటనేది అధ్యయనం చేసి స్టడీ చేసి తెలుసుకొని వ్యతిరేకించాలని చెప్పి మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. మేము ఆ రకమైనటువంటిది పర్యావరణం కాపాడడంలో ముందు వరుసలో ఉంటారని, ఈ దేశ ప్రజలందరి కోసం, ఒక ప్రాంతం కోసం, ఒక ఊరు కోసమే కాదు, పర్యావరణాన్ని కాపాడడం అంటే, పచ్చదనాన్ని కాపాడడం అంటే మొత్తం ఈ దేశ ప్రజలందరి కోసం కూడా మనం ఆలోచించినట్లే కాదు.
ఆ, మీ అందరికీ ఆ, కాకరాపల్లి పోరాటంలో పాల్గొన్న వాళ్ళందరికీ, ఈ ఉద్యమానికి నేతృత్వం వహించిన మీ అందరికీ కూడా వాయిస్ ఆఫ్ the people అభినందన తెలియజేస్తుంది. మీ పోరాట స్ఫూర్తి ఇలాగే కొనసాగాలని, ఇతర చోట్ల ఇవాళ రాష్ట్రంలో, పక్క రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా పర్యావరణ విధ్వంసం కోసం జరుగుతున్నటువంటి, నిర్మించాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్న చోటల్లా కూడా ఈ స్ఫూర్తి కొనసాగాలని, దేశం, సమాజం, పర్యావరణం, ఆ పర్యావరణం బాగుంటే రేపటి తరాలు బాగుండాలన్నటువంటి ఈ ఉద్యమకారుల ఆకాంక్షల పట్ల, ఆశల పట్ల వాయిస్ ఆఫ్ the people కూడా సంఘీభావాన్ని తెలియజేస్తుంది. ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం.